సైబర్ సెక్యూరిటీకి రిలేటెడ్ ఒక ఆర్టికల్ వచ్చింది. అది ఏమంటుందంటే డార్క్ వెబ్లో డార్క్ వెబ్లో రెండు వేల మంది ఆధార్ కార్డుల డీటెయిల్స్, అట్లాగే ఎయిటీన్ మిలియన్ ఇండియన్స్ డీటెయిల్స్ అనేవి లీక్ అయినాయి అని చెప్తుంది. అట్లాగే two point nine crore two point nine crore job seekers data కూడా డార్క్ వెబ్లో లీక్ అయిందని ఆ ఆర్టికల్ చెప్తుంది. సో ఇది ఈ ఇష్యూని మనం అనలైజ్ చేసినట్లయితే ప్రైవసీ అనేది వైలేట్ అవుతుందని మనం చూడొచ్చు. ప్రైవసీ ఆఫ్ the individual అనేది కాంప్రమైజ్ అయిందని చూడొచ్చు. డేటా లీక్ అనేది జరిగిందని కూడా మనకు అర్థం అవుతుంది ఇందులో. సో ఈ ఇష్యూస్ అన్ని కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్. సో ఈ పర్స్పెక్టివ్ లో మనం సైబర్ సెక్యూరిటీ అనే టాపిక్ ని PRELIMS అండ్ MAINS పర్స్పెక్టివ్ లో అనలైజ్ చేద్దాం. సో మనం ముందు వెళ్లే ముందు ఇలాంటి ఇన్సిడెంట్స్ కొన్ని జరిగాయి, అవి కూడా మనం ఒకసారి చూద్దాం. ఒక ఇన్సిడెంట్ చూసినట్లయితే మనం రీసెంట్ గా పెగసస్ స్పైవేర్ అని ఒక ఇన్సిడెంట్ జరిగింది. పెగసస్ స్పైవేర్ కొన్ని నెలల ముందు. ఇదేంటంటే ఇండియాలో ఉన్న కొంతమంది important lawyers, human right activist, అట్లాగే కొంతమంది ఇంపార్టెంట్ పీపుల్ డివైసెస్ ని ఇన్ఫెక్ట్ చేసింది. ఇన్ఫెక్ట్ చేసి డేటా అనేది లీ డేటా అనేది తీసుకోవడం జరిగింది డివైసెస్ నుంచి, ఈ పెగసిస్ స్పైవేర్ అనేది, రైట్. సో ఇదొక సైబర్ అటాక్ అనమాట ఇండియాలో కొంతమంది prominent lawyers and human right activist మీద. సో ఇది కూడా ఒక విధంగా ప్రైవసీ ఆఫ్ ఇండివిజువల్ కాంప్రమైజ్ అయినట్టే, అట్లాగే మన సైబర్ సెక్యూరిటీ ఫ్రేమ్వర్క్ సరిగ్గా లేదు అని చెప్తున్నట్లే ఇలాంటి ఇన్సిడెంట్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది. అట్లాగే మనం ఇంకో ఇన్సిడెంట్ చూసినట్లయితే కుడంకులం న్యూక్లియర్ పవర్ ప్లాంట్ మీద సైబర్ అటాక్ జరిగింది. డి ట్రాక్ అనే ఒక మాల్వేర్ అటాక్ జరిగింది కుడంకులం న్యూక్లియర్ పవర్ ప్లాంట్ మీద. సో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ మీద ఇలాంటి అటాక్ జరిగిందంటే దాని కాన్సిక్వెన్సెస్ ఎంత దారుణంగా ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. వీటినే క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఈ క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎగ్జాంపుల్స్ తో చెప్పాలంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్, పెద్ద పెద్ద మల్టీపర్పస్ డ్యామ్లు, అట్లాగే డిఫెన్స్ ఎక్విప్మెంట్లు, స్పేస్ ఎక్విప్మెంట్లు, ఇలాంటివన్నీ కూడా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోకి వస్తాయి. వీటిని కానీ రాంగ్ హ్యాండ్స్ చేతుల్లోకి వెళ్ళాయంటే, తప్పుడు పీపుల్ చేతుల్లోకి వెళ్ళాయంటే, సైబర్ అటాక్స్ జరిగాయంటే ఇండియాస్ సోవర్నిటీ అండ్ నేషనల్ సెక్యూరిటీకి చాలా థ్రెట్ ఉంటుంది, రైట్. సో ఇలాంటి సైబర్ అటాక్స్ ని తగ్గించాలంటే మనం ఏం చేయాలో చూద్దాం. సో ఇలాంటి సైబర్ అటాక్స్ వల్ల అసలు ఫస్ట్ ఏంటి కాన్సిక్వెన్సెస్ అనేది చూస్తే privacy of an individual compromise అవుతుంది. మనకు తెలుసు privacy article twenty one of the constitution లో ఇంటిగ్రల్ అని పుట్టస్వామి కేసు చెప్తుంది అది. And also national security of an of the country కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మనం ఇందాకే డిస్కస్ చేసుకున్నాం. అట్లాగే టెర్రరిజం ఒక కొత్త డైమెన్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. టెర్రరిజం కన్వెన్షనల్ అటాక్స్ కాకుండా సైబర్ డొమైన్ ని యూజ్ చేసి సైబర్ అటాక్స్ చేస్తే దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి, ఎఫెక్ట్స్ అనేవి.
కాబట్టి అది కూడా ఒక మేజర్ థ్రెట్ అనే చెప్పుకోవాలి ఇటువంటి సైబర్ అటాక్స్ వల్ల. అండ్ సైబర్ అటాక్స్ వల్ల ఎకనామిక్ లాసెస్ కూడా ఉంటాయి. ఎలా అంటే is of doing business అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒక కంపెనీ ఇలాంటి డేటా థెఫ్ట్లు, సైబర్ అటాక్లు జరిగే కంట్రీలో ఇన్వెస్ట్ చేయాలని అనుకో, కంపెనీస్ రావడానికి కూడా ఆలోచిస్తాయి. ఎందుకంటే ఒక కంపెనీ వచ్చి స్థాపించినప్పటికీ ఆ కంపెనీ తాలూకా కాన్ఫిడెన్షియల్ డేటా ఇట్లాగే డేటా థెఫ్ట్, సైబర్ అటాక్ చేసి తీసేసుకుంటే ఆ కంపెనీ లాస్లోకి వెళ్తుంది. సో ఇలా చూసినట్లయితే కంపెనీ కూడా ఎక్కడైతే వాళ్ళ డేటా సేఫ్గా ఉంటుంది, సైబర్ అటాక్స్ తక్కువ ఉన్నాయని చూస్తుందో అక్కడే ఇన్వెస్ట్ చేస్తారు. సో ఇలాంటి సైబర్ అటాక్స్ ఎక్కువ అయితే మన కంట్రీలో ease of doing business impact అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అట్లాగే సైబర్ అటాక్స్ కి ఎక్కువగా గురవుతుంది ఉమెన్ అండ్ చిల్డ్రన్ కూడా. ఈ డైమెన్షన్ కూడా మనం అనలైజ్ చేయాలి. సైబర్ క్రైమ్స్ అనేవి పెరుగుతున్నాయి ఉమెన్ అండ్ చిల్డ్రన్ పర్స్పెక్టివ్ లో. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఆల్సో ఇవే కాకుండా పర్సనల్ డేటా అనేది కానీ దొంగలించడం జరిగితే ఒక పర్టికులర్ ఇండివిజువల్ ఉన్న హెల్త్ వల్నరబిలిటీస్, ఎకనామిక్ వల్నరబిలిటీస్ ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇవన్నీ తెలిస్తే ఇవన్నీ మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంది. ఆ ఇండివిజువల్ నుంచి పర్సనల్ గెయిన్స్ తీసుకునే ఛాన్స్ ఉంది, హెరాస్మెంట్ చేసే ఛాన్స్ ఉంది, రైట్? సో ఈ అన్ని ఇష్యూస్ మనం చూసినట్లయితే సైబర్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనకు తెలుస్తుంది. అయితే మన ప్రస్తుతం ఇండియన్ లీగల్ ఫ్రేమ్వర్క్ చూసినట్లయితే Information Technology Act two thousand అనే ఒక యాక్ట్ ముఖ్యంగా ఇలాంటి సైబర్ సెక్యూరిటీ ఇష్యూస్ ని డీల్ చేస్తుంది. ఆ యాక్ట్ ప్రస్తుతం మన గవర్నమెంట్ యూజ్ చేస్తుంది సైబర్ సెక్యూరిటీ, సైబర్ క్రైమ్స్ కి రిలేటెడ్ అన్నిటికీ కూడా. ఈ యాక్ట్ లో హ్యాకింగ్, చీటింగ్, సైబర్ టెర్రరిజం ఇలాగా డిఫరెంట్ సైబర్ క్రైమ్స్ అన్ని కూడా డిస్క్రైబ్ చేయడం జరిగింది. అట్లాగే వాటికి ఎటువంటి పనిష్మెంట్స్ వేయాలో కూడా ఈ యాక్ట్ లో ఉంటుంది, రైట్? ఈ యాక్ట్ ఒకటే కాకుండా National Cyber Security Policy two thousand thirteen అని ఒక పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఈ పాలసీలో భాగంగానే ఒక మూడు ఇంపార్టెంట్ బాడీస్ ని సెటప్ చేయడం జరిగింది సైబర్ సెక్యూరిటీతో డీల్ చేయడానికి. ఫస్ట్ వచ్చేసి C E R T, Computer Emergency Response Team. ఇది Ministry of Electronics and Information Technology అండర్లో పనిచేస్తుంది. ఇది individual cyber crimes, cyber security issues ఇవన్నీ కూడా చూసుకునేది ఈ బాడీయే. ఇంకొక body N C I I P C, National Critical Information Infrastructure Protection Centre. అంటే ఇందాక మనం డిస్కస్ చేసాం critical information infrastructure, nuclear power plants, dams ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఒక బాడీని పెట్టాం, అదే ఎన్సిఐఐపిసి. అండ్ ఇంకొక బాడీ చూసినట్లయితే N triple C, National Cyber Coordination Centre. ఇది ఉన్న అన్ని ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ ఏజెన్సీస్ ని కోఆర్డినేట్ చేస్తుంది, National Coordination Cyber Coordination Centre, right? So ఇవి త్రీ ఇంపార్టెంట్ బాడీస్. అయితే ఈ సైబర్ సెక్యూరిటీ కాంటెక్స్ట్ లోనే జనవరి టూ థౌజండ్ ట్వంటీలో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ AFFAIRS ఒక కొత్త ఇనిషియేటివ్ తీసుకొచ్చింది. ఇది మనకి చాలా ముఖ్యం. ఇదేమిటంటే I four C, I four C Indian Cyber Crime Coordination Centre, I four C, right? So ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ AFFAIRS తీసుకొచ్చిన ఒక కొత్త బాడీ. అయితే ఇది ఇంతకు ముందు మనం డిస్కస్ చేసిన బాడీస్తో ఎలా డిఫరెంట్ అంటే, ఈ I four C అనే బాడీ సైబర్ సెక్యూరిటీ ఎఫర్ట్స్ లో ప్రైవేట్ పార్టిసిపేషన్ ని కూడా ఎంకరేజ్ చేస్తుంది. ప్రైవేట్ పీపుల్ కొలాబరేషన్ అనేది ఈ I four C అనే బాడీ ట్రై చేస్తుంది సైబర్ సెక్యూరిటీలో. సో ఇది ఒక యునిక్ ఫీచర్ ఈ I four C గురించి. అయితే సో ఇప్పుడు మనం చూసాం, ఇంత ఇంత లీగల్ ఫ్రేమ్వర్క్, ఇన్ని బాడీస్ ఉన్నప్పటికీ రెండు వేల మంది ఆధార్ కార్డ్ డీటెయిల్స్ లీక్ అయినాయి డార్క్ వెబ్ లోకి, అట్లాగే కొన్ని కోట్ల మంది డీటెయిల్స్ కూడా లీక్ అయినాయి అని చూస్తున్నాం. సో ఈ కాంటెక్స్ట్ లో ఇంకా మనం ఏం చేయాలి అంటే దీన్ని ఇంకా మనం సమగ్రంగా ట్యాకిల్ చేయడానికి ట్రై చేయాలి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో ఈ ఇష్యూని ట్యాకిల్ చేయాలి. అంటే ఏం చేయాలంటే కొన్ని నేను మీకు చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి ఎప్పటి నుంచో లాంగ్ పెండింగ్ లో ఉన్న డేటా ప్రొటెక్షన్ లా అనేది మనం తీసుకురావాలి. బిఎన్ శ్రీకృష్ణ కమిటీ రికమెండ్ చేసిన డేటా ప్రొటెక్షన్ లా అనే లాని మనం డెఫినెట్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంప్లిమెంటేషన్ లో తీసుకురావాలి. అది వస్తే జనాల డేటా అనేది కొంతవరకు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. డేటా లోకలైజేషన్ కూడా అంతే ఇంపార్టెంట్. డేటాని మన కంట్రీలోనే స్టోర్ చేయడానికి ట్రై చేయాలి. దాని ద్వారా ఇట్లాంటి డేటా లీకేజెస్ అనేవి అవ్వకుండా మనం చూసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇప్పుడున్న బాడీస్ అన్ని కూడా చాలా కోఆర్డినేటెడ్ గా పనిచేయగలగాలి. సెపరేట్ గా కాకుండా అన్ని కూడా కోఆర్డినేటెడ్ గా పనిచేయగలగాలి. And also indigenization of technologies అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన ఎక్విప్మెంట్స్, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనం వాడే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనం వాడే టెక్నాలజీ అన్నీ కూడా మనమే సొంతంగా తయారు చేసుకునేగలిగేలా ఉండాలి. ఇలా ఉండటం వల్ల వేరే కంట్రీస్లో వేరే వేరే ఏజెన్సీస్ మన కంట్రీ మీద సైబర్ అటాక్స్ అనేవి తగ్గించవచ్చు. మనం యూజ్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనమే తయారు చేసుకోవాలి. మన మిసైల్స్, మన మిలిటరీ ఎక్విప్మెంట్, మన స్పేస్ ఎక్విప్మెంట్, మన న్యూక్లియర్ ఎక్విప్మెంట్స్, మన డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనమే సొంతంగా తయారు చేసుకోగలగాలి. దాన్నే indigenization of technologies and infrastructure అంటారు. ఎప్పుడైతే మనమే తయారు చేసుకున్నామో సైబర్ అటాక్స్ అనేవి తగ్గుతాయి. అండ్ ఆల్సో స్కిల్డ్ పర్సోనల్ అనేది ఉండాలి. అంటే ఈ సైబర్ సెక్యూరిటీ ఇష్యూస్ ని ట్యాకిల్ చేయడానికి సరిపడా మ్యాన్ పవర్ ని మనం తయారు చేయగలగాలి. వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఇచ్చి ఒక డెడికేటెడ్ మ్యాన్ పవర్ ఫోర్స్ అనేది మనం తయారు చేయగలగాలి సైబర్ సెక్యూరిటీని ట్యాకిల్ చేయడానికి, రైట్? అండ్ ఆల్సో అన్నిటికంటే ఇంపార్టెంట్ డిజిటల్ లిటరసీని కూడా మనం ప్రమోట్ చేయాలి. అంటే ఒక యూజర్కి తను చేసే ప్రతి స్టెప్ ఇంటర్నెట్లో తన ఫుల్ కాన్షియస్నెస్తో చేయగలగాలి. అంటే ఆ యూజర్కి లేకపోతే ఆ కన్జ్యూమర్కి కంప్లీట్ అవేర్నెస్ ఇవ్వగలగాలి మనం. ఇంటర్నెట్లో డూస్ ఏంటి, డోంట్స్ ఏంటి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏవి ఫ్రాడ్స్, ఏవి జెన్యూన్, ఇవన్నీ కూడా మనం చెప్పగలగాలి. దీన్నే డిజిటల్ లిటరసీ అంటారు. సో ఈ డిజిటల్ లిటరసీ అనేది మనం ఎప్పుడైతే పెంచామో జనాల్లో, ఆబ్వియస్లీ వాళ్ళు ఇలాంటి సైబర్ ఫ్రాడ్స్కి, ర్యాన్సమ్ వేర్కి గురి అయ్యే ఛాన్సెస్ చాలా తగ్గుతాయి. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ స్టెప్స్ అనమాట త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం సైబర్ సెక్యూరిటీని అనలైజ్ చేయాలంటే. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇండియా ఒక పక్క artificial intelligence, blockchain technologies, five G technology, internet of things ఇలాంటి టెక్నాలజీస్ అన్ని యూజ్ చేసి ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకనామీ అవ్వాలి అని అనుకుంటున్నాం. అట్లాగే టెక్నాలజీ వైజ్గా కూడా మనం చాలా అప్గ్రేడ్ అవ్వాలనుకుంటున్నాం. ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ గురించి మాట్లాడుతున్నాం. రోబోట్స్ని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ వాడదామని కూడా మనం ఆలోచిస్తున్నాం. ఈ కాంటెక్స్ట్లో ఇన్ని ఎఫర్ట్స్ పెట్టినా సైబర్ సెక్యూరిటీ అనేది సరిగ్గా లేకపోతే ఈ టెక్నాలజీస్ అన్నీ కూడా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ అంతే ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నాలజీస్ మీద మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాం, అట్ the same time మన సైబర్ సెక్యూరిటీ ఫ్రేమ్వర్క్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉండేలాగా మనం ఎన్ష్యూర్ చేసుకోవాలి.